నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రామడుగు మండల ప్రజలకు SI సూచనలు. కరీంనగర్ రామడుగు మండల ప్రజలకు SI శేఖర్. వినాయక నవరాత్రి ఉత్సవాలు ముగించుకుని శోభాయాత్రగా బయలుదేరిన వినాయకులు అర్ధరాత్రి 12లోగా ముగించుకోవాలని రామడుగు మండల ప్రజలకు పిలుపునిచ్చారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు.
మండల ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అదేవిధంగా వినాయక చవితి నిమజ్జనాన్ని అందరూ కూడా ప్రశాంతంగా ఇన్ టైంలో జరుపుకోవాలని కూడా మా పోలీసు వారి తరఫున అందరినీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎవరైనా సోమవారం రోజు మధ్యాహ్నం పూటనే నిమజ్జన కార్యక్రమాన్ని స్టార్ట్ చేసేసి సోమవారం రాత్రి 12 గంటల లోపల ఎట్టి పరిస్థితుల్లో నిమజ్జనం పాయింట్కు వినాయక విగ్రహాలన్నీ చేరుకోవాలి. 12 లోపలనే అన్ని నిమజ్జనం అనేది పూర్తి కావాలి. ఎందుకంటే మన మండలంలో చాలా మట్టుకు నిమజ్జనం పాయింట్లన్నీ స్పెసిఫిక్గా ఏర్పాటు చేసినవి కావు. ఎక్కడక్కడ కెనాల దగ్గర వేయడం కాబట్టి చిన్నపిల్లలు మరియు నైట్ ఎవరైనా ఆల్కహాల్ సేవించి ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది కాబట్టి వీటిని ఖచ్చితంగా నిర్వాహకులు అందరూ దగ్గరుండి నిమజ్జనం పాయింట్ల దగ్గర ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నిర్వాహకులు నిమజ్జనం పాయింట్కి వెళ్ళేటప్పుడు చిన్నపిల్లల్ని కానీ ఇంకెవరైనా ఆల్కహాలిక్ ఉన్నా వాళ్ళని వృద్ధుల్ని దూరంగా ఉంచి మాత్రమే నిమజ్జనం చేయాలని అందరినీ కూడా కోరడం జరుగుతుంది. ఎవరు కూడా నెక్స్ట్ డే మార్నింగ్ వరకు నిమజ్జనం చేస్తామని అట్లా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. 16th రోజు నైట్ 12 లోపు అన్ని నిమజ్జనం పాయింట్లోకి నిమజ్జనం అయి విగ్రహాలన్నీ నిమజ్జనం కావాల్సిందిగా దీనికి అందరూ ప్రజలు కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను.